Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యోబు గ్రంథము 24వ అధ్యాయము 23వ వచనము. ఆయన వారికి అభయమును దయచేయును గనక వారు ఆధారము నొందుదురు. ఆయన వారి మార్గముల మీద తన దృష్టిని ఉంచును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనుష్యులు నీవు కష్టములో ఉన్నప్పుడు, ఏదైనా కోల్పోయినప్పుడు భలే అభయాలను ఇస్తూ ఉంటారు. 100 అభయములలో, 100 మాటలలో ఒక్కటి కూడా జరుగదు, చెయ్యలేరు, చెయ్యరు కూడా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు ఆ కష్టములో ఉన్నప్పుడు వచ్చి ఓదారుస్తారు, తర్వాత కనబడను కూడా కనబడరు. కానీ నీ దేవుడు ఆయన వాక్యముల ద్వారా, వాగ్దానముల ద్వారా అభయమును ఇచ్చేటువంటి దేవుడు. అభయమునిచ్చి ఆధారమును నీకు కలుగు చేసే దేవుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఆధారాన్ని నీకు కలుగు చేసి ఆయన నీ మార్గముల మీద తన కనుదృష్టిని ఖచ్చితముగా ఉంచుతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులకు అభయం ఇచ్చారు. పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశమునకు మిమ్మల్ని చేరుస్తానని అభయం ఇచ్చారు. అడవిలో వారు నడుస్తూ ఉన్నప్పుడు దేవుని కనుదృష్టి వారి మీద ఉంది. సముద్రము ముందు శత్రువులు వెనకాల ఉన్నప్పుడు దేవుని కనుదృష్టి వారి మీద ఉంది. సర్పములు వచ్చినప్పుడు దేవుని యొక్క కనుదృష్టి వారి మీద ఉంది. భయంకరమైనటువంటి పరిస్థితి కలిగినప్పుడు, తెగుళ్ళు వచ్చినప్పుడు కూడా దేవుని యొక్క కనుదృష్టి వారి మీద ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారికి అభయం ఇచ్చినటువంటి దేవుడు ఈరోజు నీకు కూడా దేవుడు అభయాన్ని ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయనే నీకు ఆధారము. మనుషుల మీద ఆధారపడ్డావా, ఎప్పుడో ఒకసారి ఖచ్చితముగా నిన్ను కింద పడవేస్తారు. ఆయన వాగ్దానమును నీవు విశ్వసించు, ఆయన ఆధారభూతుడుగా నీకుంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, తర్వాత ఆయన వాగ్దానం ఇచ్చి నీకు అభయాన్ని ఇచ్చి నీవు మార్గములో వెళుచూ ఉండగా ఆయన కనుదృష్టి నీ మార్గం మీదే ఉంటుంది. ఏ శత్రువులు వచ్చినా, ఏ భయంకరమైన పరిస్థితులు వచ్చినా వాటన్నిటి నుండి తప్పించి నిన్ను గమ్యానికి చేర్చేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన నీకు ఈరోజు అభయాన్ని ఇస్తూ ఉన్నారు. ధైర్యముగా ఉండు. ఆయన కనుదృష్టి నీ మీద ఉండాలి అని అంటే ఆయన మాట ప్రకారం బ్రతకాలి, ఆయన ఇష్ట ప్రకారం నువ్వు జీవించాలి, నీ ఇష్ట ప్రకారం కాదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎప్పుడైతే నీవు ఆయనకి ఇష్టడుగా ఇష్టరాలుగా నువ్వు జీవిస్తూ ఉంటావో ఖచ్చితముగా ఆయన కనుదృష్టి నీ మీదే ఉంటుంది. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా విడువక ఏ విధంగా కాపాడారో ఇశ్రాయేలీయులను, ఆ విధముగా నిన్ను కూడా దేవుడు అభయమిచ్చి కాపాడతాను అని, మార్గంలో నడిపిస్తాను అని, నేనే వారికి ఆధారముగా ఉంటాను అని దేవుడు సృష్టికర్త వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, భయపడక ప్రార్థనలో ఏకీభవించు, దేవుడు నిన్ను దీవిస్తారు. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డలు నాయన ఆధారము లేక అయ్యా తండ్రి మాట ఇచ్చిన వారు తప్పిపోయి బిడ్డలు అవమానములో ఉన్నారేమో నాయన, మీరే బిడ్డలకి ఆధారముగా ఉండమని అడుగుచూ ఉన్నామయ్యా. వారు నడిచేటువంటి మార్గములో మీ కనుదృష్టిని వారి మీద ఉంచి చక్కని మార్గములో నడిపించమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా మీరే సహాయము చేయండి, మీ బిడ్డలకు నాయన ఆధారముగా ఉండండి. అయ్యా తండ్రి ప్రభువా, ఎవరు లేక అయ్యా తండ్రి ప్రభు ఏ పరిస్థితి లేక అయ్యా ఒంటరిగాను లేదంటే నాయన ప్రభు ఏ సపోర్ట్ లేక మీ బిడ్డలు ఉన్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి నాయన. మీ బిడ్డలకు ఆధారముగా ఉండండి నాయన. అయ్యా తండ్రి మీరే వారిని మంచి మార్గంలో నడిపించి మీరే స్థిరపరిచి ఆశీర్వదించమని, ఈ వాగ్దానముతో ఈ అభయములతో బిడ్డలను ధైర్యపరిచి ముందుకు కొనసాగించమని, ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరం మా తెలియపరచండి, నేను తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడిచ్చే వాగ్దానాలు ఇవి, నా సొంత మాటలు కాదు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన మీద, ఆయన వాగ్దానాల మీద విశ్వాసం ఉంచండి. ఆయన కార్యాలు చేసే దేవుడు. దేవుడు తప్పకుండా మీ పరిస్థితిని మారుస్తారు. విశ్వాసంగా ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగండి ప్రియ దేవుని బిడ్డలారా. Praise the Lord. God bless you all.